పింఛన్లు ఇవ్వట్లేదు, ఉన్న పింఛన్లు తీసేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్లలో పెంచిన పాత శాంక్షన్ అయినా ఇచ్చింది తప్ప కొత్త ఇచ్చింది ఏం లేదు.
ఈరోజు పక్కా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. పబ్లిక్ మీరు ఎవరు మభ్యపెట్టిన మాట వినొద్దు, డబ్బులకు లొంగొద్దు.
వస్తాయి, వస్తున్నాడు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తారు కదా. ఇప్పుడు కూర్చున్న వాడు ఎవరు పని చేయరు కదా.
వస్తే అన్న నమ్మకం ఉందా అయితే నీకు?
నమ్మకం ఉంది కదా, నమ్మకం ఉన్నాయనే గెలిపించాము. ఇప్పుడు ఈయన ఈయనకు కూడా గెలిపిస్తాం.
హలో హాయ్ నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి. ఈ రోజు అయితే మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరుగుతున్న ఉప ఎన్నికల దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ జనాలని అయితే ఒకసారి మనం అడిగి వాళ్ళు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు, వాళ్ళు అసలు ఎవరిని గెలిపియాలనుకుంటున్నారో ఒకసారి అయితే వాళ్ళతో మాట్లాడి వాళ్ళ మాటలలో అయితే ఒకసారి అయితే తెలుసుకుందాం.
నా పేరు కృష్ణ, శంషాబాద్కి వచ్చారు. ఈరోజు జూబ్లీ నియోజకవర్గంలోని ప్రజలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఏదో విధంగా ఈరోజు నడుస్తున్నా అంటే మొన్న చూసినట్టే జూబ్లీ పెద్దమ్మ గుడి కూడా గులవడం జరిగింది. మీరు ఏ రోజు కూడా వీళ్ళు సహకరించలేరు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాలి, పబ్లిక్ ప్రజలు ప్రజలు గుర్తుపెట్టుకొని లంకల దీపకలను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా దీపకన్న పక్క లక్ష మెజార్టీ తోటి ఈరోజు గెలవబోతున్నాడు. ఈరోజు పక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. పబ్లిక్ మీరు ఎవరు మభ్యపెట్టిన మాట వినొద్దు, డబ్బులకు లొంగొద్దు. మీరు ఏది ఉన్నా కానీ దీపకన్న గెలిపించుకుంటే ఈరోజు ఒక చిన్న గుడికి, ఒక యాభై గజాల గుడి కోసమే వీళ్ళు ఇంత అరాచకం చేసారు. రేపు పొద్దుగాల వీళ్ళని గెలిపిస్తే చాలా అది ఉంటుందని మేము నాకు ఈ యొక్క సభముఖం తెలియజేస్తున్నాను. కానీ పక్కగా దీపక్ రెడ్డి అయినా కన్ఫామ్ గా లక్ష మెజార్టీతో గెలిచారని కూడా నాకు ఈ సభముఖం తెలియజేస్తున్నాను.
पाशा, मैं रहता हूँ रहमत नगर में, कारोबार है यहाँ है कृष्णा नगर में।
ఓకే
अब क्या है बोले तो दो बार से इलेक्शन में ठहरा नवीन, अच्छा आदमी है, विंग आदमी है, काम कर सकता। अब इनको वोट डाले समझो, टीआरएस को वोट डाले तो उन्हें जाकर घर में बैठ काम नहीं होता। अब बीजेपी तो आती नहीं, नवीन कंपलसरी जीतता, अच्छा होप है।
ఓకే, రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది మరి?
పర్వాలేదు, మంచిగా చేస్తున్నాడు కదా. మంచి పని చేసేటోళ్ళకి మంచిగా చెప్పాలి కదమ్మా. ఇప్పుడు వాళ్ళు దొడ్డు బియ్యం ఇస్తుండ్రి, ఇప్పుడు ఈయన సన్నం బియ్యం ఇస్తున్నాడు.
ఓకే, ఆరు గ్యారెంటీలు వచ్చినాయా మరి?
వస్తాయి, వస్తున్నాడు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తారు కదా. ఇప్పుడు కూర్చున్న వాడు ఎవరు పని చేయరు కదా.
వస్తే అన్న నమ్మకం ఉందా అయితే నీకు?
నమ్మకం ఉంది కదా, నమ్మకం ఉన్నాయనే గెలిపించాము. ఇప్పుడు ఈయన ఈయనకు కూడా గెలిపిస్తాం, నవీన్ అన్నకు గెలిపిస్తాం మేము.
ఓకే, మరి రేవంత్ రెడ్డి పరిపాలన బాగానే ఉందంటున్నావు, నవీన్ యాదవ్కి ఎందుకు గెలిపించాలనుకుంటున్నావు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు కదా పని, మళ్ళీ రేవంత్ రెడ్డి పార్టీ నుంచి నిలబడ్డాడు కదా ఆయన.
సరే, మీకు ఆరు గ్యారెంటీలల్లా ఎన్ని వచ్చినాయి, మీకు ఇంకెన్ని రావాల్సి ఉన్నాయి?
ఇప్పుడు ఇంకా రెండు వచ్చేటివి ఉన్నాయి. పెళ్ళిది కూడా వాళ్ళు కూడా ఇచ్చారు, టీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళు కూడా ఇస్తున్నారు, లేట్ ఇస్తున్నారు కానీ వస్తున్నాయి. అది రెండు అవి కూడా ఇచ్చేస్తాడు. రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఆడవాళ్ళకు, అవి ఇయ్యలేడు, అవి ఇస్తాడు.
ఇంకా మిగిలిన
మెల్లమెల్లగా అవుతుంది. కూర్చున్నాడు దాడు ఎవరు చేయరు కదా బిడ్డ.
మరి ఇయ్యలేడు కదా, మీకు అంత నమ్మకం ఎట్లా? ఇంకా మిగిలిన రెండు కూడా వస్తాయని అంటున్నారు కదా.
నమ్మకం ఇక నాలుగు చేసినాక రెండు చేసేస్తారు కదా ఎట్లా.
ఓకే, వస్తాయని అంటున్నారు అయితే.
వస్తే వస్తున్నా నమ్మకం, నమ్మకంతో ఈయన గెలిపియాలి. ఇప్పుడు ప్రభుత్వం ఈయన ఉన్నది, వాళ్ళకు ఓట్లు వేసినా వాళ్ళు పోయి ఇంట్లో ఉంటారు. ఈయనకి వేసినాక కూడా మనకు ఏమైనా ప్రాబ్లం ఉన్నది ఫోన్ చేసేస్తే వచ్చేస్తాడు, మనకు దగ్గర ఉన్నాడు. విలువ ఇస్తాడు, పెద్ద మనుషులకు చిన్నోళ్ళకు అందరికీ గౌరవం ఇస్తాడు. అలాంటి వాళ్ళకు చూడాలి కదా మనం కూడా, ఒక ఛాన్స్ ఇవ్వాలి. ఛాన్స్ ఇస్తే మంచిగా ఉంటుంది.
సరే, ఇప్పుడు మరి నవీన్ యాదవ్ గురించి మాట్లాడుకుంటే ఆయన ఒక రౌడీ షీటర్ అని అంటూ ఉంటారు. మరి అలాంటి పర్సన్ ఇప్పుడు గెలిపియాలని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
లేదమ్మా, అది అవును రౌడీ షీటర్ అంటున్నారు. అందరు రౌడీలే ముందుగా వీళ్ళు ఎలక్షన్లు గెలిచి వచ్చిండ్రు కదా, ఈయన రౌడీ షీటర్ చేయలేరు కదా. ఎవరన్నా చెప్పారా ఇంత ఏరియాలో? ఎవరు చెప్పలేరు. ఇప్పుడు ఆయన అంతా బాగా చేస్తున్నాడు. వాళ్ళ ప్రభుత్వంలో లేకుండా కూడా రోడ్లు వేయించాడు, లైట్లు వేయించాడు. మన శ్రీరామ్ నగర్, రహమత్ నగర్ అన్ని పనులు చేస్తున్నాడు కదా. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు ఏం చేయలేరు కదా. చేశారా? ఏం చేయలేరు. అందుకోసం అలా మంచి మంచి వివేకు చేస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు ప్రభుత్వంలో లేనప్పుడు కూడా చేస్తున్నాడు. ఇప్పుడు ఇలా వచ్చినాక అలా అది ప్రభుత్వం ఉన్నది, ఏది కావాలంటే పని అది చేస్తాడు. ఇప్పుడు ఇది నీళ్ళది ఉంది కృష్ణానగర్లో మెయిన్. ఎవరన్నా వచ్చారా? వచ్చేసాడు, నవీన్ వచ్చేసాడు, అందరికి పిలిపించాడు, ఎంపీలకు అందరికి పిలిపించి చూపెట్టాడు. శాంక్షన్ అయింది అని కూడా చెప్పారు వాళ్ళు కూడా. అయిపోతుంది బేటా, పని మొత్తం అయిపోతుంది, చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు.
Okay, thank you.
okay Okay మంచి.
జై శ్రీరామ్. నేను Shaikpet division B J P general secretary. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇచ్చిన ఆరు హామీలలో ఏ ఒక్కటి కూడా అమలు పరచ అమలు పరచడంలో విఫలమైంది. పింఛన్లు ఇవ్వట్లేదు, ఉన్న పింఛన్లు తీసేస్తున్నాడు. డబుల్ బెడ్రూమ్లలో పెంచిన పాత శాంక్షన్ అయినా ఇచ్చిన తప్ప కొత్త ఇచ్చింది ఏం లేదు. రైతు బంధు అనేది ఉన్నది తీసేస్తున్నాడు. ఏ ఒక్క కొత్త ప్రాజెక్టు రాకుంటున్నది. కళ్యాణ లక్ష్మి కూడా ఇప్పుడు తీసేసిర్రు. మళ్ళీ ఎల్కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులు ఉన్నది కూడా సరైన వసతులు లేకుండా అవస్థలు పడే పరిస్థితి ఉన్నది. విద్యాశాఖ లోపల సరైన సొంత శాఖ అనేది ఆయన దగ్గరనే ఉన్నది. విద్యాశాఖ సొంతంగా పెట్టుకున్నా కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఉద్యోగాలు అయితే ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేడు. ఇచ్చిన నోటిఫికేషన్లు అన్నీ కూడా గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లు పూర్తి చేసి చేయడం తప్ప సొంతంగా ఇచ్చిన ఒక్క జాబ్ నోటిఫికేషన్ కూడా ఇప్పుడు ఎలాంటివి ఇవ్వలేడు. ఇక రో నిరుద్యోగులంతా రోడ్ల మీద పడి ధర్నాలు చేసుకొని నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పి ధర్నాలు చేసే పరిస్థితుల్లో ఇప్పుడు నిరుద్యోగం మన అట్లా ఉన్నది. పింఛన్లు కూడా వికలాంగులకు ఇవ్వట్లేదు, వృద్ధ పింఛన్లు ఇస్తలేడు.
మిగతా కార్యక్రమాలలో కూడా ఏవి కూడా పురోగతి సాధించలేకుంటున్నది. పాత ప్రాజెక్టులు ఉన్నాయి కూడా కంటిన్యూ చేసకుండా అట్లనే ఉన్నాడు. ఇట్లా గవర్నమెంట్ చేసిన లోపల కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకం ఈ వ్యతిరేకత అనేది మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా చెప్తున్నా. ఇక్కడ మేము బండి సంజయ్ ఉన్నప్పుడు కూడా మేము సీట్లు పెంచుకున్నాం, జిహెచ్ఎంసీలో సీట్లు పెంచుకున్నాం, ఎమ్మెల్సీలు గెలుచుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు దీపక్ అన్న భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు. రాబోయే కాలంలో మాది అసెంబ్లీ ఎలక్షన్, జనరల్ ఎలక్షన్ లోపల కూడా గవర్నమెంట్ మేము ఫామ్ చేయబోతున్నాం. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది ఇక్కడ, సెంట్రల్ లోపల స్టేట్ లోపల మేము ఉంటాం. ఈ తెలంగాణ అభివృద్ధి అభివృద్ధి చేయడంలో తోడ్పాటు బీజేపీ గవర్నమెంట్ ముందు ముందు ఇవ్వబోతుంది.